ఎంత కష్టంగా ఉంది వీళ్ళ ఫ్యామిలీ ట్రీ. అసలు ఎన్ని రిలేషన్స్, ఎన్ని క్యారెక్టర్స్, అసలు గుర్తుపెట్టుకోనిక కూడా అవుతలేదు నాతోనైతే. I know కొంచెం టఫే, but I make it as simple as possible. నిన్న వీడియోలో ధృతరాష్ట్రుడు పాండు పుట్టినంత వరకు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి తెలుసుకుందాం. నీకోసం ఓన్లీ మెయిన్ క్యారెక్టర్సే చెప్తున్నా, వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. ధృతరాష్ట్రుని భార్య పేరు గాంధారి. గాంధారి వాళ్ళ అన్న మెయిన్ క్యారెక్టర్ ఇన్ మహాభారతం శకుని. ధృతరాష్ట్రునికి మొత్తం వన్ నాట్ వన్ పిల్లలు ఉన్నారు. అందులో గాంధారితోని ninety nine boys, one girl. So ఆ నైంటీ నైన్ బాయ్స్లో మనకి ఇంపార్టెంట్ ఎవరు? అందరికన్నా మెయిన్ క్యారెక్టర్ దుర్యోధనుడు అండ్ గర్ల్ దుశ్శల. ధృతరాష్ట్రునికి దాసితోను యుయుత్సుడు అని ఇంకొక కొడుకు ఉన్నాడు. దుర్యోధని వాళ్ళ భార్య పేరు భానుమతి. భానుమతికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణ కుమారుడు లక్ష్మణ. లక్ష్మణకి సాంబా అనే అబ్బాయితోని పెళ్ళైంది. ఆ సాంబా ఎవరు? ఎవరు? కృష్ణుని వాళ్ళ కొడుకు. ఇది దుర్యోధనుని ఫ్యామిలీ. రేపు పాండురాజు ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. దుర్యోధుని కూతురు పేరేందో కామెంట్స్లో చెప్పండి.